మానవ శరీరంలో అతి సున్నితమైన భాగం మెదడు అలాంటి మెదడుకు అరుదైన చికిత్సలు చేస్తూ హస్తవాసి గల డాక్టర్గా ప్రాణాపాయంలో గల రోగులకు కూడా తన వృత్తి నైపుణ్యం ద్వారా ఆపరేషన్ చేసి నయం చేసి రోగుల మొహంలో ఆనందాన్ని కుటుంబ సభ్యులు సంతృప్తిని వ్యక్తపరుస్తుంటే ఆపరేషన్ థియేటర్లో తను తను శ్రమను మర్చిపోయి పేషెంట్ సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా తిరిగి ఇళ్లకు వెళ్తుంటే డాక్టర్ గా తన వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తూ పలువురు మన్ననలు పొందుతున్న శ్రీకాకుళం పట్టణంలోనే డే నైట్ జంక్షన్ వద్ద గల డాక్టర్ లక్ష్మీనారాయణ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్ పైల లక్ష్మీనారాయణ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి ఇటీవల సంతకవిటి మండలానికి చెందిన ఒక వ్యక్తి తలనొప్పి మెడనొప్పి కుడిక మూసుకుపోవడం వాంతులు తదితర లక్షణాలతో హాస్పిటల్కి వెళ్లిన వ్యక్తికి స్కానింగ్ చేసి మెదడులో అరుదైన రక్తనాళాల ద్వారా సంభవించిన రుగ్మతకు వెంటనే తన హాస్పిటల్లో చేర్చడం ద్వారా చికిత్స ప్రారంభించారు ఇలాంటి చికిత్సలలో రోగికి ప్రాణాపాయమే ఎక్కువ అయినా హాస్పిటల్ సిబ్బంది సహాయ సహకారాలతో దాదాపు ఏడు గంటల ఆపరేషన్ థియేటర్లో రోగికి చికిత్స అందించి తిరిగి మామూలు మనిషిగా కోలుకునేటట్లుగా చేశారు అరుదైన ఇలాంటి ఆపరేషన్ సునాయాసంగా చేయడం ఆయన నైజం మరిన్ని వివరాలు ఆయన మాటల్లో తెలుసుకుందాం కన్సల్టెంట్ బ్రెయిన్ అండ్ పాయింట్స్ సర్జన్ నాకు డాక్టర్ లక్ష్మీన సూపర్పెషాలిటీ హాస్పిటల్ శ్రీకాకుళం ఈ ఈరోజు మనం డిస్కస్ చేసుకోవడానికి మన న్యూరో సర్జరీ మెదక్ సంబంధించిన అత్యంత క్లిష్టమైన సర్జరీ జరగడం జరిగింది ఈయన యాభై ఆరు సంవత్సరాల పేషెంట్ సడన్గా బీపీ వచ్చి షడన్గా హెడ్ ఎక్ బై నెక్ పెయిన్ అండ్ వామిటింగ్స్ వచ్చి మత్తు మట్టి తగ్గిపోయి అండ్ మత్తులో గెలిపడం జరిగింది దాని పరంగా మొత్తం ఒకేసారి కాలు చెట్లన్నీ కూడా టైట్ అయిపోవడం అనమాట దీన్ని ఏంటంటే వాళ్ళు వేరే మన దగ్గర వచ్చే ముందు వేరే హాస్పిటల్ చెక్ చేసుకున్నారు సిటీ స్కాన్ ఎంఆర్ఐ అన్ని చెక్ చేసి దాంట్లో తెలిసింది అంటే మెదడులో రక్తనాలు అది పగిలిపోయి మొత్తం పెద్ద మధ్యలో చిన్న మధ్య అరెండి కలుపుతుంది బ్రెయిన్ స్టెమ్ అని చెప్పి అన్ని దాంట్లో కూడా బ్లడ్ అది సీవర్ సీరియస్గా పగిలి జరగడం జరిగింది దాన్ని ఏమంటే ఎన్ని ఎస్సీహెచ్ఎన్ అని ఆరక నాయ హెమరజన్ అంటారు ఇందులో నాలుగు గ్రేడ్స్ ఉంటాయి ఇతనికి వచ్చిందంటే హయ్యెస్ట్ గ్రేడ్ ఫోర్త్ గ్రేడ్ వచ్చింది దానివల్ల అది మనకు చాలా సీరియస్నెస్ ఉండక ఇలాంటి వాటికి ఏంటంటే సర్జరీ చేయడం అనేది చాలా రిస్క్తో కూడింది దాంట్లో కూడా అంటే ఎనీ రీజన్ రక్తంలో బెలూన్లో ఉగిపోయి పళ్ళు రావడం జరిగింది బట్ ఇలాంటి బెలూన్లు అంటే సింగిల్ బెలూన్లు ఉంటుంటాయి కానీ ఇతనికి ఏంటంటే మూడు లోప్స్లో అయ్యి మన లీఫ్ రకంలో మూడు లీఫ్ మూడు లోప్స్లో వచ్చి అది పళ్ళు జరిగింది నెక్ కూడా ఉంటుంది దాంట్లో మూడు పార్ట్స్ ఉంటాయి నెక్ బాడీ అండ్ ఫండస్ అని నెక్ సైజ్ కూడా చాలా పెద్దగా అంటే వైడ్ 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 చాలా పెద్దగా ఉండదు వైర్ ఎన్ని ఎనీరిజం అంటారు ఇవన్నీ లోప్స్ ఇటు ఒక లోపు అటు ఒక లోప్స్ అనమాట ఇదిలో ఒకే ఒక లోపు ఉంది బట్ ఇది మూడు లోప్స్లో వచ్చాయి దీన్ని ట్రై లోపుడు పీక్ ఆర్ఫీస్ ఏరియా బట్టి మనం మాడుస్తుంటామంటే దాని ట్రై లోపుడు పీకమ్ ఎనీరిజం అంటారు ఇది చాలా వేర్గా వస్తుంది కామన్గా వచ్చినట్టు ఈ ఏరియాలో వస్తుంటాయి ఈ పై ఏరేకంలో బట్ ఇంటికి వెనకలు వచ్చింది అది దాంతోపాటు మెదడులో ఉండే వాటర్ ఉండే ఏరియాలో కూడా వీలు వచ్చేసింది ముందు మెదడు వెనక మీద కూడా జరిగింది వీటికి అనేది మన బుక్స్ పరంగా ఏంటంటే దీనికి సర్జరీ చేసే ముందు కూడా మెదడుకి సంబంధించి పదిహేను పాయింట్లు ఉండవు ఎలా కళ్ళు తెరుస్తున్నాడు మాట్లాడుతున్నాడు లేదా అవన్నీ పదిహేను పాయింట్ బట్టి అతనికి ఏంటంటే మొక్కలు ఉండటం వల్ల సిక్స్ టు సెవెన్ పాయింట్స్ ఉండింది అలాంటప్పుడు సర్జరీ అనేది చాలా రిస్క్ పడింది ఇలాంటి సర్జరీస్ అంటే వంద మందికి మనం చేసినప్పుడు ఆల్మోస్ట్ సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు సర్జరీ చేసే ముందునే చనిపోతారని చెప్పి మనం బుక్స్లో రాసి ఉంటుంది తర్వాత కూడా ఒక ట్వంటీ డేస్ వరకు రిస్క్ అని ఉంటుంది దీనికి రెండు వైపు మెదడులో కూడా మనం సర్జరీ చేసాము ఒకవైపు మెదడులో ట్యూబ్ వేసి రక్తం తీసాము ఇంకోవైపు మేజర్ సర్జరీ చేసి చేయడం జరిగింది ఇది ఆల్మోస్ట్ సెవెన్ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది ఇప్పుడు ఆయన కోలుకుని టిఫిన్ అయితే తినడం జరుగుతుంది ఈరోజు ఆయన డిశ్చార్జ్ చేస్తున్నాము ఇలాంటివి ఏంటంటే మనం అంత తొందరగా మనం రెస్పాండ్ అయితే చేయగలిగితే మనిషి అవసరం కూడా అంత బాగుంటుంది ఈవెన్ కష్టమైన అప్పటికి దాన్ని సర్జరీ చేసే విధానం బట్టి అది రికవర్ అయ్యే ఛాన్స్ మంచిగా ఉంటుంది ఏంటంటే ఎక్కువ అంటే బీపీ ఉన్నట్టుంటే రెగ్యులర్గా బీపీ వాటర్ వాడుతుండాలి ట్యాబ్లెట్ వాడుతుండడము ఆల్కహాల్ అనేది అవాయిడ్ చేస్తే మంచిది వాటిలో ఏంటంటే తొందరగా బ్లడ్ క్లాట్ ఉండదు కాబట్టి తొందరగా జరుగుతూ ఉంటుంది నెక్స్ట్ సర్జరీ అయిన తర్వాత కూడా మనం ఎక్కువ వాటర్ తాగుతుండాలి లేకుంటే ఏంటంటే ఈ రక్తాలు ఇలా మెదడులో ఒక రక్తం అన్నీ మూసిపోతుంది దాన్ని మ్యాస్ అంటారు వీటి వల్ల ఏంటంటే మనిషి ఒకసారి మంచిగా మాట్లాడి ఇంకోసారి సంబంధం లేని విధంగా మాట్లాడే ఫిట్స్ చేస్తాం అందుకే ఒక ట్వంటీ డేస్ వరకు కూడా రిస్క్ ఉంటుంది అదేనంటే యూజువల్ ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎప్పుడైతే హెడ్ ఎయిక్ స్టార్ట్ అయ్యి వాంతులు వచ్చి అప్పటి నుంచి థర్డ్ డే నుంచి స్టార్ట్ అవుతుంది మూడో రోజు నుంచి తొమ్మిదో రోజు వరకు హైయెస్ట్ రిస్క్ ఉంటుంది అలాగే నమ్మ నెమ్మది తగ్గుతుంది ఫస్ట్ తొమ్మిది రోజులు చాలా ఇంపార్టెంట్ అయినప్పుడు రిస్క్ అనేది ట్వంటీ వన్ డేస్ వరకు ఉంటుంది ఇతనికి ఏంటంటే మనం మూడు సర్జరీ బోన్ తీసి ప్రస్తుతానికి పొట్టలో పెట్టా మళ్ళీ మంచి రికవరీ అయ్యి ఒక టూ వీక్స్ సిక్స్ వీక్స్ తర్వాత మళ్ళీ దాన్ని రీప్లే ఇంకో సర్జరీ చేసి రీప్లేస్ చేస్తాం నా పేరు మహంత్ సుధాకర్ సార్ మా ఫాదర్ నేమ్ రామారావు సార్ ఆయన చాలా క్రిటికల్ పొజిషన్లో వచ్చారు మార్నింగ్ సెవెన్ కల్లా ఆయనకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది ఆయన లేవలేని పరిస్థితి కోమా స్టేజ్ అంటే ఇంటి దగ్గరే కోమా స్టేజ్కి వెళ్ళిపోయారు కామా స్టేజ్కి వెళ్ళిన తర్వాత బగ్గు లక్ష్మణరావు హాస్పిటల్కి వచ్చారు వాళ్ళు ఏం చేశారంటే వైజాగ్ తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పారు మేము సరే అండి అనేసి వైజాగ్ తీసుకెళ్ళిపోతామని అంటే వేరే వేరే సార్ చెప్పి ఫలానా డాక్టర్ లక్ష్మీనారాయణ గారు డాక్టర్ లక్ష్మీనారాయణ గారు హాస్పిటల్కి తీసుకెళ్ళండి ఆయన నైంటీ నైన్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చేపిస్తానని చెప్పారు ఆయన కోమా స్టేజ్ నుంచి భగవంతుడి దయ వల్ల ఆయన సపోర్ట్ వల్ల ఆయన చాలా క్రిటికల్ స్టేజ్ నుంచి తీసుకొని వచ్చి ఇప్పుడు మా ఫాదర్ నడవడానికి కూడా వస్తున్నాడు అనమాట ఆపరేషన్ ఆపరేషన్ సిక్స్ సెవెన్ అవర్స్ చేశారు సార్ సిక్స్ సెవెన్ అవర్స్ చేశారు ఫైవ్ నుంచి నైట్ అంటే ఎన్ని గంటలంటే ఫైవ్ థర్టీకి వెళ్ళి నైట్ పన్నెండున్నరకు వచ్చారు సార్ సక్సెస్ఫుల్గా చేశారు వైజాగ్ తీసుకెళ్తే క్లియర్ అవుతుందా అనేది మనకు తెలియదు సార్ ఎందుకంటే ఈయన ఇన్ ఇంత సిటీలో ఇంత న్యూరా ఇంతమందిలో ఈ హాస్పిటల్లోన చాలా ఖచ్చితంగా ఆయన ఏ హాస్పిటల్ కూడా ఉండదు ఈయన చేశారనమాట హ్యాపీ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇంకా హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీ మా ఫాదర్ ఇంకా నడుచుకొని వెళ్తాడు చూడండి అనేసి త్రీ డేస్ యాక్చువల్లీ బ్రెయిన్స్ ఒక ఆపరేషన్ అన్నాడు యాక్చువల్